రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపాల్ హాస్టల్లో కేర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతుంది బీర్లు తాగుతుంది సూర్యాపేట బాలల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిళ్ళు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్స్ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు మద్యం కూడా సేవిస్తున్నారు అడిగితే డిగ్రీ విద్యార్థులను చూడకుండా తమలను కొడుతుందని నిరసన్ తెలిపారు విద్యార్థులను నిరసన్ సూర్యాపేట జిల్లా బాలల సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల ఉద్రిక్తత ఏర్పడింది మాకు అందరికి అట్లా ఎట్లా కొడతాయి సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద పడుతుంది అంటే నైట్ టైం ఆల్కహల్ చేసిన మా మమ్మీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడే సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేడం బాగా సపోర్ట్ సార్ మేము నైట్ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మెయిన్లీ మా ప్రిన్సిపల్ మేడం వద్దు సిటి మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు మేడం అవి ఉన్నాయి దొరికినాయి బీర్ బాటిల్ సీల్ చేసాడు సార్ నైట్ అసలు పడుకోలేదు సార్ ఏం జరుగుద్దు అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయి అసలు ఇది చాలా మంది అసలు మేడం ఏం పని అసలు ఎందుకు మేడం లేకుండా ఆ ఆఫీస్ అన్న ఉన్నా కూడా అసలు రూమ్ ఓపెన్ చేస్తారు